Praise Lord. ఈరోజు హెబ్రోను క్యాలెండరు వాక్య భాగములో నుండి మనకివ్వబడిన లేఖన భాగాన్ని నేను చదువుతాను ప్రియులారా, గమనించండి. కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయము రెండవ వచనాన్ని నేను చదువుతాను ప్రియులారా, గమనించండి. అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. ప్రియులారా, ఈ యొక్క కీర్తన దావీదు రాజు అయినటువంటి దావీదు దేవుని గూర్చి మరి రాయబడినటువంటి మాట మనం చదువుతాం. నేను చదివి చదివినాను. అనుదినము నే నేను నిన్ను స్తుతించెదను. ప్రియులరా, దావీదు యొక్క జీవితంలో దేవుని అనుదినము స్తుతించే దానికి గల కారణాలు ఏంటి? నిత్యము నీ నామమును స్తుతించెదను. నిత్యము కూడా దేవుని నామాన్ని స్తుతించే అనుభవం కలిగి ఉన్నాడు. ప్రియులరా, తన జీవితంలో దేవుడు తన పట్ల చేసినటువంటి ఎన్నో గొప్ప కార్యాలను బట్టి దావీదు దేవుని స్తుతించి దేవుణ్ణి నిత్యము ఆయన నామాన్ని ఘనపరిచేవాడుగా ఉన్నటువంటి అనుభవాన్ని మనం చూస్తున్నాం. మొదటిగా మొదటి వచనంలో ప్రియులారా, రాజువైన దేవా నా దేవా నిన్ను ఘనపరిచెదను. కనుక రాజు అంటే ప్రియులారా, ఆయన రాజ్యరికం కింద ఉన్నటువంటి వారి యొక్క ఒకానొకప్పుడు తనను రాజుగా చేసుకోలేకుండా ఉన్నాడు. అయితే ఎప్పుడైతే దేవుని రాజుగా దావీదు స్వీకరించి, రాజు అనంటే పరిపాలించువాడు కనుక దేవుని యొక్క పరిపాలన కిందకి వచ్చి ఉన్నాడో ప్రియులరా, తన జీవితం మార్చబడుతూ వచ్చింది. దావీదు జీవితంలో దేవుని ఎప్పుడైతే రాజుగా స్వీకరించాడో, దేవుణ్ణి ఎప్పుడైతే మరి స్తుతిస్తూ ఉన్నాడు, దేవుడు అప్పుడు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు.
ప్రియులారా, మనం గమనిస్తే నీ నామమునకు నీ నామమును స్తుతిస్తాను, ఆయనను ఘనపరుస్తాను, ఆయనను మహింపరుస్తాను. అంటే ప్రియులారా, మొదటిగా రాజైన దావీదు దేవుని చేర్చుకోలేదు. ఎప్పుడైతే రాజు రాజైన దేవుని చేర్చుకున్నాడో తన జీవిత విధానం మారిపోయింది. తాను గొర్రెలు కాసుకునే స్థితి నుంచి రాజుగా చేయబడుతూ వచ్చాడు. ఎంత మార్పు తన జీవితంలో వచ్చిందో మనం చూస్తాం. అందుకనే ప్రియులారా, నీ జీవితం కూడా నీ జీవితంలో కూడా దేవుడైనటువంటి ప్రభువుని రాజుగా, అంటే నీ హృదయాన్ని లేకపోతే నీ సమస్తాన్ని ఆయనకు అప్పగించుకున్నప్పుడు నీ జీవితం కూడా మార్చబడుతుంది. ఎప్పుడైతే నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకుంటావో, లేకపోతే రాజైన దేవుని నీవు లోబడతావో, నీ జీవితం మార్చేవాడుగా ఉంటాడు. ఎందుకంటే రాజు మారినప్పుడల్లా కూడా రాజ్యంలో కొన్ని పరిపాలనలు మారిపోతూ ఉంటాయి. ప్రియులారా, మనం ఇది చూస్తూ ఉంటాం. ఒక రాజు ఉన్నప్పుడు ఒక విధంగాను, ఇంకొక రాజు ఉన్నప్పుడు ఇంకొక విధంగాను వారి యొక్క పరిపాలన చూస్తూ. అయితే దేవుడైన రాజైన దేవుడు తనకు రాజుగా ఎన్నుకున్నటువంటి వారి జీవితాలు కూడా మార్చబడతాయి. అద్భుతంగా దేవుడు దావీదును గొర్రెలు కాసుకునే స్థితిలో నుంచి రాజుగా చేస్తూ వచ్చాడు. కనుక అందుకనే రెండవ, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. కనుక నీ జీవితంలో దేవుడైన ప్రభువుని రాజుగా స్వీకరించినప్పుడు నీ జీవితం మార్చబడుతుంది, నీ స్థితిగతులు మార్చబడతాయి, నీ ఒక అద్భుతమైన వ్యక్తిగా తీర్చబడతావు. అది దేవుడే నీ జీవితంలోనికి నీవు రాజుగా, అంటే నీవు ఆయనకు అధికారమునకు అప్పగించుకున్నప్పుడు ఆయన నీ జీవితాన్ని మార్చివేస్తాడు. గతంలో నీవు మీద పరిపాలనగా శత్రువైన సాతానుడు ఉన్నాడు, అపవాది లేక దుష్టుడు. ఆ దుష్టుని చేతిలో నుండి నిన్ను విడిపించి ఈరోజు నిన్ను పరిపాలించే రాజుగా చేసుకో. నిన్ను పరిపాలించే దేవుడే నీకు రాజుగా నువ్వు చే అంగీకరించినప్పుడు దావీదు జీవితం ఎలాగ మార్చబడిందో అలాగ నీ జీవితం మార్చబడటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఎప్పుడంటే ప్రియులరా, రాజువైన దేవా నిన్ను నేను ఘనపరిచెదను. నీవు ఆ రాజు అయినటువంటి రాజు అయినటువంటి ప్రభువుకు నిన్ను నీవు అప్పగించుకున్నప్పుడు నీ జీవితం మార్చబడుతుంది. అందుకనే ప్రియులరా, రెండవ వచనంలో మనం చూస్తే అనుదినము నేను నిన్ను స్తుతించెదను అని పలుకుతున్నాడు. కనుక తన జీవితం మార్చిన దేవుడు ఈరోజు నీవు కూడా ఆ దేవుడైన ప్రభువుని రాజుగా దేవునిగా నీవు అంగీకరిస్తే నీ జీవితం కూడా నూతనంగా మార్చబడుతుంది. నీ జీవితంలో చీకటి తొలగించబడుతుంది. నీ జీవితంలో అంధకారం తీసివేయబడుతుంది. ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ప్రభు నిన్ను తీసుకుని రావటానికి ఇష్టపడుతున్నాడు. ఎప్పుడంటే నీవు ఆ దేవుణ్ణి రాజుగా, అంటే నిన్ను పరిపాలించే రాజుగా నువ్వు ఎప్పుడైతే స్వీకరిస్తావో అప్పుడు నీ జీవితం కూడా మార్చబడుతుంది. ఇది మొదటి విషయం ప్రియులారా. కనుక రెండవదిగా మనం చూస్తే దేవుని వాక్య భాగంలో ప్రియులారా చూడండి, రెండవ వచనంలో ప్రియులారా మనం గమనిస్తే అనుదినము నేను నిన్ను స్తుతించెదను అంటే నిత్యము నీ నామమును స్తుతించెదను. కనుక తన జీవితంలో దేవుడు రాజుగా ఉన్నాడు. రాజైన దే దేవుడు దేవునికి తన సమస్తం అప్పగించుకున్న తర్వాత ప్రియులరా, ఆ మహత్తు గల వాడు దేవుడే, మహత్కార్యములు చేసేవాడు. చూడండి, మూడో వచనంలో చూస్తే యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు, ఆయన మహాత్మ్యము గ్రహింపశక్యము కానిది. ప్రియులరా, దేవుని యొక్క మహాత్మ్యం ఎంతో గొప్పది. ఆయన మహత్కార్యాలు చేసే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు. చూడండి ప్రియులారా, యిర్మీయా గ్రంథంలో ముప్పై రెండో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై మూడు వచనాలు చదువుతాను, గమనించండి. నీవు ఐగుప్తులో నుండి ముప్ ఇరవై వచనం ముప్పై రెండు ఇరవై యిర్మీయా గ్రంథం. నీవు ఐగుప్తులో చేసినట్టి చేసినట్టు నేటి వరకు ఇశ్రాయేలు వారి మధ్య మధ్యను ఇతర మనుషుల మధ్యను సూచక క్రియలను మహత్కార్యములను చేయుచు నేటి వలె నీ కీర్తి తెచ్చుచు తెచ్చుకొనుచున్నావు. సూచక క్రియలను మహత్కార్యములను జరిగించుచు మహాబలము కలిగి చాపిన చేతులు గలవాడై వై మహాభయము పుట్టించి ఐగుప్తు దేశములో నుండి నీ ప్రజలను రప్పించి మీకిచ్చెదనని వారి పితరులకు ప్రమాణము చేసి పాలు తేనెలు ప్రవహించు దేశమును వారిని వారికిచ్చితివి. ప్రియులారా, చూశాడా దేవుడు ఎంత మహత్కార్యములు చేసేవాడు. ఇరవై వచనంలో మనం చదువుకుంటే స్పష్టంగా కనపడుతుంది. ఇరవై నుంచి ఇరవై మూడు చూడండి ప్రియులారా. సూచక క్రియలను మహత్కార్యములు జరిగించు మహాబలము కలిగి చాపిన చేతులు గలవాడవై మహాభయము పుట్టించు ఐగుప్తు దేశము నుండి నీ ప్రజలను రప్పించి. ఐగుప్తులో బానిసత్వంలో ఉన్నటువంటి ప్రజలను దేవుడు బలము కలిగిన దేవుడు, సూచక్రియలు జరిగించే దేవుడు కనుకనే తన ప్రజలను వారి ఐగుప్తు చేతుల్లో నుండి విడిపించి గొప్ప రక్షణ వారికి ఇచ్చాడు. ప్రియులారా, నీ ప్రజలను రప్పించి మీకిచ్చెదనని వారి పితరులకు ప్రమాణం చేసి పాలు తేనెలు ప్రవహించు దేశమును వారికి ఇచ్చితివి. కనుక దేవుడు పాలు తేనెలు ఐగుప్తులో నుండి తీసుకొని వెళ్ళి పాలు తేనెలు ప్రవహించు దేశమును ఇచ్చినటువంటి గొప్ప దేవుడు. అందుకు అదే మహత్కార్యాలు చేసే దేవుడు. ఆనాడు వారి పట్ల కాదు, ఈనాడు నీ పట్ల కూడా మహత్కార్యాలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆ మహిమ గల దేవుని, ఆ కృప కలిగిన దేవుని, ఆ జీవాధిపతి అయినటువంటి ప్రభువుని నీవు వెంబడించి ఆ ప్రభువుకు లోబడి ఆ ప్రభు అడుగుజాడల్లో నీవు నడుచుకున్నప్పుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఇరవై మూడవ వచనం, వారు ప్రవేశించి వారు ప్రవేశించి దాన్ని స్వతంత్రించుకొనిరి, కానీ నీ మాట వినకపోయిరి. కాబట్టి ప్రియులారా, వారి జీవితంలో ఇరవై మూడు ఇరవై రెండవ వచనంలో నీ ప్రజలు రప్పించి నీ ప్రజలను రప్పించి మీకు ఇచ్చేదనని వారి పితరులకు ప్రమాణం చేసి పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని వారికి ఇచ్చితివి. కనుక దేవుడు ఉన్న స్థితిని ఉన్నతమైన స్థితిలోనికి తీసుకెళ్ళటానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఉదయం ఈ ఈరోజు ప్రియులారా, ఆయన నీ జీవితంలో ఆశ్చర్యకార్యాలు చేయటానికి ఇష్టపడేవాడుగా ఉన్నాడు. కనుక నీ జీవితంలో నూతనమైనటువంటి మహత్కార్యాలు చేయటానికి దేవుడు మహత్కార్యాలు చేసేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఆ మహత్కార్యాలు నీ జీవితంలో కూడా చేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు, ఆయనకు లోబడితే. కాబట్టి మరి ఈరోజు నీవు కూడా నీ జీవితంలో ఒకసారి ఆలోచన చేయి, దేవుడు ఎంత మహత్కార్యాలు చేసే దేవుడు. ప్రియులారా, ఆ విధంగా చూడండి, మనం ఇంకా చూస్తే ప్రియులారా, దేవుని యొక్క వాక్య భాగంలో ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలను తెలియజేయుదురు. కనుక ఆయన మూడవదిగా ఆయన ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలను తెలియజేసెదరు. కనుక ప్రియులారా, మనం గమనిస్తే దేవుడు ఎంత గొప్ప పరాక్రమం క్రియలు గలవాడో అన్నటువంటి విషయాన్ని కూడా మనం చూద్దాం. చూడండి, ఏ పరాక్రమ కార్యాలు చేస్తాడు దేవుడు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయంలో ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాలు నేను చదువుతాను ప్రియులారా, గమనించండి. ఇరవై ఐదు నుంచి, ఈయన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడనై ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. కనుక మనకు సరిపోయినటువంటి దేవుడు. ప్రియులారా, మనం నాలుగోదిగా చూస్తే ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలను తెలియజేయుదురు.
ఎలాగా అని అంటే ప్రియులారా, ఇరవై చూడండి, ఏడవ ఇరవై ఎనిమిదవ ఇరవై ఏడవ వచనం, ధర్మశాస్త్రము బలహీనత గల మనుషులను యాజకులుగా నియమించును గాని ధర్మశాస్త్రమునకు తరువాత వచ్చిన ప్రమాణపూర్వకమైన వాక్యము నిరంతరము సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుని క్షమించ నియమించెను గనుక ఈయన ప్రధాన యాజకుని వలె మొదట తన సొంత పాపములను కొరకు తరువాత ప్రజల పాపముల కొరకును అనుదినము బలులు అర్పించవలసి అవసరము గలవాడు కాడు. తన్ను తాను అర్పించుకొన్నప్పుడు ఒక్కసారే ఈ పని చేసి ముగించెను. కనుక ఆయన ప్రియులరా మహోన్నతమైనటువంటి దేవుడు, ప్రభావం కలిగిన దేవుడు, ఆశ్చర్యకార్యాలు జరిగించేవాడు. నీ జీవితంలో కూడా అలాంటి ఆశ్చర్యకార్యాలు చేయటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఏడవ వచనం, నీ మహాదయాలత్వమును గూర్చి కీర్తిని వారు ప్రకటించెదరు, నీ నీతిని గూర్చి వారు గానము చేసెదరు. యెహోవా దయాదాక్షిణ్యములు గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు, ఆయన అందరికీ ఉపకారం చేసేవాడు. ప్రియులారా, కనికరములను ఆయన సమస్త కార్యముల మీదనున్నవి. యెహోవా నీ క్రియలన్నీ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నవి, నీ భక్తులు నిన్ను సన్నుతించుదురు. కనుక ఈ ఉదయకాల సమయంలో ఈరోజు నీ జీవితంలో కూడా ఒక అద్భుతాన్ని చేయటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆయన దయగలవాడుగా ఉన్నాడు. మహోన్నతమైన ప్రభావము, మహిమను, ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను. కాబట్టి ప్రియులరా, మరి దేవుడు ఆయన రాజై ఉన్న దేవుడుగా ఉన్నాడు. తన జీవితాన్ని మార్చిన దేవుడుగా ఉన్నాడు. దావీదు రాజును గొర్రెలు కాసుకునే స్థితి నుంచి సింహాసనము మీదకి దేవుడు అనుమతించబడుతూ వచ్చింది. ఇది మొదటి విషయం. రెండవదిగా ప్రియులరా, మహాకార్యములు చేయి దేవుడు. ఇర్మియా ముప్పై రెండు ఇరవై నుంచి ఇరవై మూడు వరకు పాలు ఐగుప్తులో నుండి వారి పాపం నుండి విడిపించి పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని కొని పోవటానికి ఒక గొప్ప ప్రణాళిక దేవుడు సిద్ధపరిచాడు. అంతేకాదు ప్రియులారా, మూడవదిగా మనం చూస్తే ఏడు ఇరవై ఐదు హెబ్రీయులకు రాసిన పత్రికలో ఈయన ద్వారా, ఈయన తన ద్వారా. ఎవరు ఈయన? ఈయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ఆయన రక్షకుడు, ఆయన పరిశుద్ధుడు. పాపమును తీసివేసి పరిశుద్ధతను అనుగ్రహించి గొప్ప రక్షకుడు. ఇంత గొప్ప గొప్ప రక్షకుని తృణీకరించి రక్షణ త్రోసివేసుకొని దేవునికి విరోధివై ఎంతకాలం దేవునికి విరోధంగా ఉంటావు? ప్రియ సోదరి సోదరుడా, ఈరోజు నువ్వు ఒక తీర్మానం కలిగి ఉండు. ఆయన రక్షించే దేవుడు, మహత్కార్యాలు చేసే దేవుడు, రాజుగా ఉన్నటువంటి దేవుడు. ఈ రాజు నీ ప్రభు, అతడు నీ సౌందర్యము కోరినవాడు, అతనికి నమస్కరించుము అని కీర్తనల గ్రంథంలో మనం చూస్తాం ప్రియులారా. కాబట్టి ఆ ప్రభువారు రాజుగా చేసుకున్నట్టు ద్వారా దావీదు జీవితం మార్చబడుతుంది. ఈరోజు మరి నీ పరిస్థితి, నీ జీవితం ఏంటి? ఆయన స్వీకరించావా? నీ జీవితం మార్చబడుతుంది. ఇప్పుడే చిన్న ప్రార్థన చేసుకో. ప్రభు నీ ప్రార్థన ఆలకించి నీ స్థితిగతిని మార్చి పాపం నుండి విడిపించి పరిశుద్ధతలోనికి దేవుడు నడిపించేవాడుగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. కృపగలిగిన దేవా, నీకు స్తోత్రాలు. నమ్మదగిన దేవుడవు, వాగ్దానం నిచ్చి నెరవేర్చే దేవుడు కనుక ఈ దాసుడు పాలు మారుమనసు రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, తన ఫ్యామిలీ సమస్యలు నైనా మీరు పరిష్కరించి అనేకమైన అవసరాలు అక్కలు తీర్చమని ప్రార్థిస్తున్నాం. సిస్టర్ ఎర్రమ్మ కొరకు ప్రార్థిస్తున్నాం. తన జీవితంలో కూడా దేవుని కొరకు నమ్మకంగా జీవించుటకు కావాల్సిన కృప దయచేసి దేవా మీరే కృప చూపిస్తూ వచ్చినందుకు వందనాలు. సోదరుడు సైమాన్ పీటర్ కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించి తోడుగా ఉండి సహాయం చేసి మీరే మహిమ పొందుతురమ్మని ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేసి అతి వినయంతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.